ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. నల్లకుంట డివిజన్లోని టీఆర్టీ క్వార్టర్స్లో అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్న G H M C circle sixteen town planning అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలు సర్వత్రా వెల్లువెత్తుతున్నాయి. గత కొంతకాలంగా టీఆర్టీ క్వార్టర్స్ పరిసరాల్లో కొంతమంది బిల్డర్లు, భవన యజమానులు జిహెచ్ఎంసీ నుండి జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకుని ఆపై అదనంగా నాలుగైదు అంతస్తులు నిర్మిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా ఏమాత్రం సెట్ బ్యాక్ లేకుండా కమర్షియల్ భవనాల నిర్మాణాలు చేపడుతూ పార్కింగ్ స్థలాల్లో సైతం నిబంధనలకు విరుద్ధంగా గదులను నిర్మిస్తున్నారని, అలాగే పైభాగంలో అక్రమంగా పెంట్ హౌజులు నిర్మాణం చేపడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ అక్రమ నిర్మాణాలపై జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులకు ఫిర్యాదులు అందుతున్నా వారు పట్టించుకోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ముందస్తుగానే భవన యజమానులు, బిల్డర్లు టౌన్ ప్లానింగ్ అధికారులకు అదనపు అంతస్తులకు, పెంట్ హౌజ్లకు ఇంత చొప్పున డబ్బులు సమర్పిస్తుండడంతో ఫిర్యాదులు అందిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. సామాన్యులు గల్లీలో చిన్న ఇల్లు నిర్మించుకుంటే వెంటనే అక్కడ వాలిపోయి నిర్మాణాన్ని పూర్తిగా కూల్చివేస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు, సిబ్బంది టీఆర్టీ క్వార్టర్స్లో బహిరంగంగా అక్రమ నిర్మాణాలు సాగుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా టీఆర్టీ క్వార్టర్స్లోని ఆంజనేయ స్వామి temple line, Vidyanagar station road, Ganesh temple line తదితర ప్రాంతాల్లో కొందరు జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకుని ఆపై అదనంగా నాలుగైదు అంతస్తుల భవనాలను నిర్మిస్తున్నారని వారు తెలిపారు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా పార్కింగ్ స్థలాల్లో గదులను, పెంట్ హౌస్లను నిర్మిస్తున్నారని వారు పేర్కొన్నారు. ప్రస్తుతం టీఆర్టీ క్వార్టర్స్లో నిబంధనలకు విరుద్ధంగా ఐదు భవనాల నిర్మాణం జరుగుతుందని వారు తెలిపారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు స్పందించి టీఆర్టీ క్వార్టర్స్లో జోరుగా సాగుతున్న అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఇదే విషయమై మా బ్యూరో చీఫ్ సద్దాం అందిస్తారు.
కమ్యూనిటీ హాల్ ఉంటుంది, టిఆర్టీ అని ఆ? అది మాట్లాడాలి, అర్థమైందా? ఇది తీయ.
అంబర్పేట్ నియోజకవర్గం నల్లకుంట డివిజన్ టిఆర్టీ క్వార్టర్స్లో అక్రమ కట్టడాలు వెలుగు చూస్తున్నాయి. ఒక్కొక్కటిగా మనం చూసుకున్నట్టయితే సెట్ బ్యాక్ లేకుండా మరియు రోడ్ను ఆక్రమించుకుంటూ మరియు జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకొని ఐదారు ఫ్లోర్ల వరకు అక్రమంగా నిర్మిస్తున్నారు. దీనిపైన జిహెచ్ఎంసి సర్కిల్ సిక్స్ సంబంధించిన అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు అనేసి ఎన్ని ఆ, ప్రజలు ఎన్ని ఫిర్యాదులు చేసినా వాటిపైన ఆ, ఎలాంటి ఫిర్యా చర్యలు తీసుకోవడం లేదనేసి ప్రజలు వాపోతున్నారు. తక్షణమే వీటిపైన అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపాలనేసి ప్రజలు కోరుతున్నారు. వారిపైన చర్యలు తీసుకోవాలనేసి ప్రజలు కోరుతున్నారు. మనం గతంలో రెండు రోజుల క్రితమే చూసుకున్నట్టయితే బాగంబర్పేటలో ఒక అక్రమ కట్టడాలపై జిహెచ్ఎంసి టౌన్ ప్లానింగ్ అధికారులు అక్కడికి వెళ్ళి తూతూ మంత్రంగా ఒక అక్రమ కట్టడాలను తొలగించడం మనం చూశాము. దానిపైన కూడా ఈ ఏ, అక్రమ కట్టడాల వెనకాల రాజకీయ నాయకుల హస్తం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొంతమందికి లంచాలు ఇస్తూ ఆ లంచాలు తీసుకొని ఇలాంటి అక్రమ కట్టడాలకు ప్రోత్సహిస్తున్నట్టు ఆ, సమాచారం అందుతుంది. కాబట్టి దీనిపైన ఆ, సర్కిల్ సిక్స్ డీసీ డీసీ గారు మరియు ఇటు కమిషనర్ గారు దీనిపైన ఉక్కుపాదం మోపి ఈ టిఆర్టీ క్వాల్ క్వార్టర్స్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాలపై ఆ, చర్యలు తీసుకోవాలనేసి ప్రజలు వాపోతున్నారు. కెమెరామెన్ గౌస్తో సద్దాం, హైదరాబాద్.